Yeah, you start.
Hi friends, welcome back to our channel. Bengaluru city నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే వండర్లాలో ఉన్నాము. ఈ వండర్లా గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వండర్లా బెంగళూరు నుండి మైసూర్కి వెళ్లే హైవే మధ్యలో ఈ వండర్లా వస్తుంది. దీనికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం బెంగళూరు నుండి బెంగళూరు మెజెస్టిక్ నుండి బయలుదేరి బిడిదికి రావాలి. బిడిదికి వచ్చేసి బెంగళూరు నుండి ఇరవై ఒక్క కిలోమీటర్లు అవుతుంది. అక్కడ నుండి అంటే బిడిది నుండి వండర్లా వచ్చేసి ఏడు కిలోమీటర్ల దూరంలో మనకి ఉంటుంది. మనం ఇప్పుడు వండర్లాకి దగ్గరలో ఉన్నాము, చూసుకోవచ్చు. ఇక్కడ షాప్లన్నీ మొత్తం టీ షర్ట్స్, షార్ట్స్ అన్ని పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడ నుండి రెండు కిలోమీటర్లు వెళితే వండర్లా వచ్చేస్తుంది. వండర్లా టైమింగ్స్ వచ్చేసి మండే టు ఫ్రైడే వచ్చేసి పదకొండు గంటల నుండి ఆరు గంటల వరకు. అదే సాటర్డే సండే అయితే ఉదయం పదకొండు గంటల నుండి ఏడు గంటల వరకు టైమింగ్ ఉంటుంది ఉంటుంది. అదే విధంగా కంపెనీ యొక్క మీటింగ్స్ కానీ స్టే చేయడానికి కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి. ఇక్కడ వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా చార్జెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనమైతే వండర్లాకి దగ్గరలోనే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసాం చూడండి. ఇప్పుడు మనం వండర్లా ఎంట్రన్స్ లో ఉన్నాము. ఇప్పుడు వండర్లా ఎంట్రన్స్ బయట వ్యూ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఆపోజిట్ కానీ చుట్టూ ఏమేమి ఉన్నాయి అనేది. గేట్ ఆపోజిట్ వ్యూ ఇది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నుండి ఒక మూడు వందల మీటర్ల దూరం వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి పార్కింగ్ వచ్చేసింది. పార్కింగ్ కి ఎటువంటి చార్జెస్ అనేవి లేవు ఇక్కడ. ఇక్కడ ఎంట్రన్స్ లో నార్మల్ గా ఒక పార్క్ మాదిరి ఉంది అంతే. ఇక్కడ రైట్ సైడ్ లో కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ స్టే చేయడానికి హోటల్స్ ఇక్కడ వండర్లాలో. ఇక్కడ వండర్లాలో రెండు రకాలుగా టికెట్లు ఉంటాయి. Normal ticket, fast track ticket. రెండు టికెట్లకి డిఫరెంట్ డిఫరెంట్ చార్జెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నేను టికెట్ తీసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇదంతా మొత్తం అంతా అవుట్ సైడ్, ఇక్కడంతా మొత్తం అంతా వెయిట్ చేస్తున్నారు ఒక పది గంటల సమయంలో. కాలేజ్ యొక్క ఐడి కార్డు కానీ చూపిస్తే స్టూడెంట్స్ కి థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇక్కడ టికెట్ పైన. ఫాస్ట్ ట్రాక్ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దవాళ్ళకి పద్దెనిమిది వందల తొంభై ఆరు, అదే చిల్డ్రన్స్ కి పిల్లలకైతే పదిహేను వందల పదహారు. ఈ ప్రైజెస్ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉండేవి. తర్వాత ప్రైజెస్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. నార్మల్ టికెట్ యొక్క ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై రెండు. ఇక్కడ టికెట్ తీసుకున్న కౌంటర్ దగ్గర మ్యాప్ కూడా ఉంటుంది. ఆ మ్యాప్ చూసుకొని మనకి లోపల ఏమేమి ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒక బుక్లెట్ కూడా ఇస్తారు. ఆ బుక్లెట్ ద్వారా కూడా మనం లోపల ఎలా విజిట్ చేయాలి, అది ఏమేమి కవర్ చేసుకున్నాం అనేది మనం ఈజీగా గుర్తించవచ్చు. ఈ వండర్లాలో రెండు రకాల రైడ్స్ ఉంటాయి, వెట్ అండ్ నాన్ వెట్. మనం తీసుకున్న టికెట్ స్కాన్ చేసుకుని లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో లాకర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ ఒక లాకర్ ఛార్జ్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. మనం తీసుకొని వెళ్ళిన వస్తువుల్ని ఆ లాకర్లో ఉంచుకోవచ్చు. ఇక్కడ మూడు వందల యాభై కడితే మనకి ఒక టికెట్, ఒక వాచ్ అనేది ఇస్తారు. ఆ వాచ్ ద్వారా స్కాన్ చేసి మనం మన వస్తువుల్ని లోపలికి పెట్టొచ్చు. తర్వాత అదే వాచ్ని ఇక్కడ ఈ విధంగా స్కాన్ చేస్తే ఓపెన్ అవుతుంది, క్లోజ్ కూడా అవుతుంది. సేమ్ మనం ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం మన వస్తువులన్నీ తీసుకునేసి లాకర్ యొక్క వాచ్ ఇచ్చేసినట్లయితే మనకు హండ్రెడ్ రూపీస్ రిటర్న్ చేస్తారు. ఇక్కడ లాకర్ చార్జెస్ కూడా గమనించవచ్చు మనం. క్రింద అంటే లాకర్స్ కింద వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ లో వెట్ రైడ్స్ ఉంటాయి. రైట్ సైడ్ లో మనం డ్రెస్సెస్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు, టాయిలెట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నార్మల్ టికెట్ కి ఫాస్ట్ ట్రాక్ టికెట్ కి తేడా ఏమిటంటే, నార్మల్ టికెట్ ఉండే వాళ్ళు మామూలుగా వెళ్తారు. అదే ఫాస్ట్ ట్రాక్ ఉండే వాళ్ళకైతే కొద్దిగా తొందరగా ఫస్ట్ వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు ఇక్కడ. ఇప్పుడు మనమైతే నార్మల్ రైడ్స్ లో ఉన్నాం ఇప్పుడు ప్రెజెంట్. ఇక్కడ చిల్డ్రన్స్ కూడా స్పెషల్ గా రైడ్స్ అనేవి అవైలబుల్ లో ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క రైడ్ ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. చూడండి మీరు కూడా ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ రైడ్స్ అనేవి. ఇక్కడ రైడ్స్ తో పాటు చిన్న చిన్న గేమ్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. మామూలు మనం జాతరలో కనిపిస్తాయి కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ గేమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ట్రైన్ రైడ్ కి వచ్చేసాం చూడండి. ఇక్కడ రైడ్ యొక్క సెట్ చూడండి, చాలా చాలా బాగుంది. రైడ్ కూడా చేసి చూపిస్తాము. ఇక్కడ రెండు రైడ్లు ఉన్నాయి చూడండి, పైన ఒకటి కింద ఒకటి, రెండు సపరేట్ సపరేట్ రైడ్లు ఇవి. ఇది చిల్డ్రన్స్ కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ టికెట్స్ ని మూడు రోజులు ముందే బుక్ చేసుకున్నట్లయితే మనకి టెన్ పర్సెంట్ ఆఫ్ అనేది ఇక్కడ లభిస్తుంది ప్రతి టికెట్ పైన. ఇక్కడ రైడ్స్ తో పాటు సినిమా థియేటర్స్ కూడా ఉంటాయి. మామూలు సినిమా థియేటర్స్ కాదు, three D cinema, three D effect మనకి ఇక్కడ కలిగిస్తాయి. ఈ గ్లాసెస్ ద్వారా చూసుకోవచ్చు. త్రీ డి సినిమా రన్నింగ్ అవుతుంది. ఇక్కడ టైమింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఈ వీటికి. ఇక్కడ జాయింట్ వీల్ రైడ్ అనేది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది. బాక్స్ టైప్ లో చాలా చాలా బాగుంది. ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. పైకి వచ్చేసాం చూడండి, మొత్తం అంతా ఇదే ఈ బాక్స్ లో ఉంచి తిప్పుతారు నెమ్మదిగా. పిల్లలకి, పెద్దలకి, అందరికీ, అన్ని ఏజ్ల వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది ఈ రైడ్. ఇక్కడ నుండి మొత్తం wonderla మొత్తం కనిపిస్తుంది చూడండి. టోటల్ ఇదంతా wonderla, అవుట్ సైడ్ సిటీ కూడా కనిపిస్తుంది. ఇది లోపల బాక్స్ లోపల మొత్తం వ్యూ ఇది చూడండి ఏ విధంగా ఉంటుంది అనేది లోపల బాక్స్ లోపల. ఇక్కడ కొన్ని కొన్ని రైడ్స్ అయితే చాలా డేంజర్ గా అనిపిస్తాయి. ఇక్కడ నుండి మనకి మొత్తం వ్యూ అంతా చూపిస్తారు. ఇవి గ్లాసెస్ అనేవి బెండ్ అవుతూ ఉంటాయి చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపించే గేమ్స్ కి సపరేట్ గా చార్జెస్ అనేవి ఉంటాయి. ఒక బాల్ కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్, అదే ఫైవ్ బాల్స్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనం కరెక్ట్ గా బాల్ వేసిందంటే ఆ టెడ్డీ బేర్ మనకి ఇచ్చేస్తారు. ఇక్కడ టికెట్ వచ్చేసి విత్ లంచ్, ఈవినింగ్ స్నాక్స్ తో సహా ఇక్కడ టికెట్స్ అనేవి అవైలబుల్ లో ఉంటాయి. ఇక్కడ లంచ్ అయితే ఏమంతగా బాగాలేదు. ఓన్లీ టికెట్ తీసుకొని వచ్చేసి ఇక్కడ మనం రెస్టారెంట్ లో మనకి ఇష్టం వచ్చిన చోటు తింటే చాలా బాగుంటుంది. మేము ఇక్కడ ఇంకొక త్రీ డి సినిమా థియేటర్ దగ్గరకి అయితే వచ్చేసాము. త్రీ డి సినిమా థియేటర్ చూడండి, లోపల లోపల స్క్రీన్ పైన రన్నింగ్ అయ్యే సినిమాని బట్టి మనం చూస్తూ ఉంటాం కదా త్రీ డి గ్లాసెస్ లో చూసినప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ అనేది అనిపిస్తుంది.
ఇక్కడ ఇది వచ్చేసి లంచ్ టికెట్. ఇక్కడ మాకి బిర్యానీ అయితే ఇచ్చేసారు. బిర్యానీ అయితే ఏం బాలేదు. బిర్యానీతో పాటు ఒక కోక్ ఇచ్చారు. అంత మసాలాలంతా ఎక్కువ వేసినారు ఈ బిర్యానీలో.
There is a rain. Please report park entrance immediately. Due.
మధ్యాహ్నం మేమంతా లంచ్ కంప్లీట్ చేసుకుని వెట్ రైడ్స్కి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు మనం వెట్ రైడ్స్ దగ్గర ఉన్నాం చూడండి. ఇక్కడ రైన్ డ్యాన్స్ జరుగుతూ ఉంది. ఇక్కడ రైన్ డ్యాన్స్ కానీ రైన్ గేమ్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. డిస్కో కూడా ఉంటుంది ఇక్కడ, డ్యాన్స్ చాలా బాగుంటుంది, అది కూడా చూడొచ్చు మనము ఇక్కడ. ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఒక సమోసా టీ ఇచ్చేసారు చూడండి. ఇవన్నీ మొత్తం వెట్ రైడ్సే. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ వీడియో ఎలా అనిపించింది అనేది అందరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you friends.